శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకల సందర్భంగా విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నగరోత్సవం విద్యాధరపురంలో నిర్వహించామని ఆర్యవైశ్య ప్రముఖులు తెలిపారు. శనివారం కిరాణా మార్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నగరోత్సవం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శరభ నృత్యాలతో, మహిళా భక్తుల కోలాటంతో అమ్మవారికి జై జయ హర్షధ్వానాలు పలుకుతూ అంగరంగ వైభవంగా నగర పురవీధుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ హాజరై కొబ్బరికాయ కొట్టి ఉత్సవాన్ని లాంఛనంగా సాంప్రదాయ పద్ధతిలో ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైశ్యుల ఆరాధ్య దైవము వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా నగరోత్సవాన్ని పలు వీధుల్లో భక్తులకు కనువిందులుగా ఈ నగరోత్సవం జరుపుకోవడం ద్వారా భక్తులు ఆనంద పరవశంతో పరవశించిపోయారని అన్నారు. విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గడ్డం సత్యనారాయణ మాట్లాడుతూ నగరోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి వీరాంగ సేవా సమాజం వారిచే ప్రదర్శించిన శివతాండవం, వీరనాట్యములు, శరభలు, నరసల విన్యాసాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయని అన్నారు. సంఘం రాష్ట్ర సెక్రటరీ వివికే నరసింహరావు, బృంగమల్ల రామయ్య, జల్లూరి నాగభూషణం, బెల్లంకొండ పార్వతీదేవి సంఘ సభ్యులు నగరోత్సవాన్ని పర్యవేక్షించారు. వాసవి అమ్మవారి ఊరేగింపు దారి పొడవునా భక్తులకు అమ్మవారి తీర్థప్రసాదాలను నిర్వాహకులు పంపిణీ చేశారు.
కాపాడు. అదే ఆగుతారా కాసేపు? ఇక్కడ ఆగితే ముందు కాసేపు అమ్మవారి ముందు మొదలుపెట్టి సాగుదాము. మనోజు వచ్చాను మీరు ఇక్కడ.
వాసవాంబ జై జై కన్యకాంబ జై జై సవాంబ జై జై. ఆహా. నండూరి వారు రావాలి, ముందుకు రావాలి.
వాసవాంబ జై జై కన్యకాంబ జై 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 వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ. ఒకసారి ఒకసారి బాబు లైట్. దయచూపావు ఓ నీలకంఠ. పాడేది కొంచెం. నాగులు కంటడగరని దాచిన ఈశ్వర శరణమయ్య మము వీడిపోకు శరణమయ్య మము కైలాసవాస ఓ పరమేశ్వర భక్తుల బ్రోచి బోళ శంకర పరమేశ్వర. జై జై కన్యకాంబ జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ శంభో. ఓం నమః శివాయ.
జై జై వాసవి మాత. మరి ఈ రోజున విజయవాడ పట్టణంలో ఉన్న అర్బన్ ఆర్యవైశ్య సంఘం వారిచే వాసవి మాత జయంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వాసవి మాత ఆర్యవైశ్యులకు ఒక్కరికే కాదు, విశ్వజనని, ఆది పరాశక్తి అంశే కానీ వేరే కాదు. మరి ఈ రోజున శాంతి స్వరూపిణి అయిన వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ రోజున ఇక్కడ ఈ కళ్యాణ మండపం నుంచి ఊరేగింపుగా బయలుదేరుతున్న అమ్మవారు అందరూ కూడా ఈ ఊరేగింపు చూడాలని, అలాగే ఈ కమిటీ వారి అందరూ కూడా సత్యనారాయణ గారు వారి కమిటీకి మంచి కార్యక్రమం చేయడం జరిగింది. మరి అందరూ కూడా చాలా చక్కగా వాసవి మాత అంటే శాంతి స్వరూపిణి. ఎన్నో సంవత్సరాల క్రితం అంటే సుమారు 1003వ సంవత్సరంలో వాసవి మాత పుట్టారు. 1019 సంవత్సరంలో ఆత్మార్పణ చేసుకున్నటువంటి వ్యక్తి వాసవి కన్యకాపరమేశ్వరి. మరి అటువంటి దేవత అయిన వాసవి కన్యకాపరమేశ్వరి దేవి ఈ రోజున జయంత్యోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.
విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారి యొక్క నగరోత్సవం జరుపుకుంటున్నాము. వాసవి అమ్మవారు ఈ కార్యక్రమం అంతా కూడాను సత్తెనపల్లి వాసవి వాళ్ళు వాసు గారి చేత నిర్వహించబడుతోంది. ఈ ఫ్రెండ్ సర్కిల్, అమ్మ ఫ్రెండ్ సర్కిల్ అనేటువంటి వీళ్ళు ఒక కార్యక్రమం అంతా తీసుకుని మేమంతా తీసుకుని ఈ పక్కగా మనం అంతా బాగా చెయ్యాలి. ఈ విజయవాడ వన్ టౌన్లో కాకుండా విద్యాధరపురంలో కూడా మన వైశ్య సర్కిల్ ఎక్కువ ఉన్నది. ఇక్కడ అందరికీ మనం తెలియపరచాలి, అందరికీ ఆనందం చేకూర్చేటట్టు చేయాలనే ఉద్దేశంతో సత్సంకల్పంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. అందరూ ఈ ఉత్సవంలో పాల్గొని చక్కగా అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతారని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు ఆరు వైశ్యుల ఆడపడుచు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినం సందర్భంగా విజయవాడ నగరంలో 25 సంవత్సరాలుగా అమ్మవారి జయంతి ఉత్సవాలు, ఆత్మార్పణ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్నాం. ఆ సందర్భంగా ఈరోజు విజయవాడ నగరంలోని విద్యాధరపురం నందు అమ్మవారి నగరోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. వైశ్యుల సంప్రదాయమైన వాసవి వీరాంగ సేవా సంఘం వారిచే సంప్రదాయ నృత్యాలు కూడా జరుగుతాయి. భక్తులందరూ తిలకించి ఆనందించవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.